ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. అలానే విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. Phone number 6302400814.
మార్చి నెల చివరి వారంలో వృషభ రాశి వారికి అదృష్ట దేవతలు తలుపు తట్టబోతుంది. ఊహించని అఖండ రాజయోగం పట్టబోతుంది. మీరు అద్భుత శుభ ఫలితాలు అనేవి ఇప్పుడు మీకు రాబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ కుటుంబ సభ్యుల్లో తరాలు తిన్న తరగని సంపద రాబోతుంది. మీకు 100% ఇలానే జరగబోతుంది. అసలు మార్చి చివరి వారంలో ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? వృషభ రాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. ఈ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఇక ముందుగా వీరు విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా గతంలో మీకేమన్నా మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతూ ఉన్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రతి విషయంలోనే కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది కాబట్టి ఏదైతే కోరుకున్నారో, అంటే మీ జీవితం ఎలా మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలానే గతంలో ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ బంధువులతో కానీ, మీ స్నేహితులతో కానీ, లేకపోతే బయట వాళ్ళతో కానీ మీకు ఏమైనా గొడవలు కానీ విభేదాలు ఏమైనా జరిగినట్లయితే కనుక అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు చాలా వరకు కూడా గొడవలు తొలగిపోయే అవకాశం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. కానీ కుటుంబ సభ్యుల కష్టమాటలకి కూడా అంటే ఆస్తికి సంబంధించిన విధంగా మీకు కొంచెం అవి ఆ గొడవలు కంటిన్యూ అవకాశం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. అవి కొంచెం స్మూత్గా డీల్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. స్మూత్గా డీల్ చేసుకుంటే మీకంతా కూడా మంచే జరుగుతుంది. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు మీకు మంచే జరుగుతుందని చెప్పవచ్చు. ప్రతి విషయంలోనే కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది కాబట్టి దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్నే చూస్తారని చెప్పాలి. అలానే ఇక ఈ వృషభ రాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది కూడా వీరికి చాలా బాగుంటుంది. వీరి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా ఆదాయం అనేది కూడా అధికంగానే రాబోతుంది. డబ్బు పరంగా అంటే లాభాల విషయంలో మీకు ఏమాత్రం కూడా నష్టాలు అయితే అస్సలు కనిపించడం లేదు. కాకపోతే ఎవరికన్నా అప్పు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. సొంత వాళ్ళకి అప్పు ఇచ్చినా లేదంటే బయట వాళ్ళకి అప్పు ఇచ్చినా సరైన సాక్ష్యాధారాలు లేకుండా ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. ఆ డబ్బు తిరిగి రాదు. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ సమయంలో మీరు కొత్తగా ఏదైనా వ్యాపారాల పరంగా మొదలు పెట్టాలన్న ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా అయితే ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులు సపోర్ట్ చేస్తారండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. మీ స్నేహితుల సపోర్ట్ కూడా మీకు తప్పకుండా ఉంటుంది. చాలామందికి సహాయం చేస్తారు కాబట్టి అసలు మీ పట్టుదలని వదిలిపెట్టకండి. ఏ విధంగా ముందడుగు వేస్తే బాగుంటుందని ప్రతి దాని గురించి కూడా మంచిగా సెర్చ్ చేయండి. ఎవరైనా సజెషన్స్ ఇచ్చినప్పుడు మీరు మాకు చెప్పడం ఏంటి, మేమేంటో మాకు తెలియదా, మాకేంటో తెలియకుండానే ఇంత స్థాయికి వచ్చేసామా అని ఇలా వెటకారంగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అలా అని కోపంగా మాట్లాడడం అనేది కూడా మంచిది కాదు. ఎవరైనా ఏదైనా సజెషన్స్ ఇచ్చినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని వారేదో అనేసారు అనుకుంటే ఖచ్చితంగా నిమిష ఫలితాలనే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అంత ఈజీగా అపార్థం చేసుకోకండి. అలా అని ఎవరితోని కూడా అంత ఎక్కువగా ఫ్రెండ్షిప్స్ కూడా చేయకండి. అలాగే సీక్రెట్స్ కూడా షేర్ చేసుకోకండి. మీ వాళ్ళు అనుకున్న వారితో ఎన్ని షేర్ చేసుకున్నా పర్వాలేదండి, కానీ కొంతమందితో దూరంగా ఉండడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీకు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అనేది కనిపిస్తుంది. దూరపు ప్రదేశంలో ఉన్న మీ సంతానం ద్వారా శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. మీ సంతానం నుండి మంచిగా శుభవార్తలు వింటారని చెప్పుకోవాలి. ఇక వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి విషయానికి వచ్చినట్లయితే కనుక వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి అయితే ఈ సమయం అనేది కలిసి రాబోతుంది. మీకు వచ్చిన అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఈ సమయంలో మీరు వివాహాలు చేసుకుని వారితో కలిసిమెలిసి ఆనందంగా ఉండగలుగుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమానికి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారితో అయితే తప్పకుండా వివాహం అయితే చేసుకుంటారు. అలాగే మీరేమన్నా సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన మీకు ఉన్నట్లయితే కనుక మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సొంత ఇల్లు అయితే కట్టుకోగలుగుతారు. ఉన్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుంది. ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కూడా ఈ సమయం అనేది కలిసి వస్తుంది. మంచిగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచిగానే కనిపిస్తుంది. ఉద్యోగాల గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే మీకు అస్సలు లేదు. మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. అలానే ఉద్యోగాల మార్పు కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుంది. అలానే మీ సహోద్యోగులతో ఉన్న గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగుల పూర్తి సపోర్ట్ కూడా మీకు తప్పకుండా ఉంటుందని చెప్పాలి. మీరు ప్రేమిస్తున్న వ్యక్తులతో కూడా ఆనందంగా సంతోషంగా అయితేనే గడపగలుగుతారు. మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. వారితో ఉన్న అన్ని విభేదాలు, అన్ని గొడవలు కూడా పూర్తిగా దూరమైపోతాయి. మీ జీవిత భాగస్వామితో ఉన్న అన్ని గొడవలు కూడా దూరమైపోతాయి. మీరు దేని గురించి కూడా ఆలోచించుకోండి. అంతా కూడా ఇప్పుడు మీకు మంచే జరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తున్నట్లయితే కనుక మీకు గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించుకోండి. అంతా కూడా మంచే జరుగుతుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా అస్సలు ఉండవు. బాండింగ్స్ పరంగా కూడా అంతా కూడా బాగుంటుంది. అంటే రిలేషన్స్ పరంగా మనకు అనుకూలిత అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. మీరు ఏదైతే గౌరవాన్ని కోల్పోయారో మీరు తిరిగి ఆ గౌరవాన్ని కూడా మీరు తిరిగి పొందగలుగుతారనే చెప్పాలి. ఓకే అండి, చూశారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.